శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత పద్నాలుగవ అధ్యాయం గుణత్రయ విభాగ యోగము నుండి శ్రీకృష్ణ పరమాత్మ నాలుగు శ్లోకముల ద్వారా అర్జునుల వారి ప్రశ్నకు సమాధానం ఏం చెప్తూ ఉన్నారు చూద్దాం. ప్రకాశం చ ప్రవృత్తిం చ మోహమేవ చ పాండవ నద్వేష్టి సంప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి. ఉదాసీన వదాసీనో గుణైర్యో న విచాల్యతే గుణవర్తంత ఇత్యేవ యో అవతిష్టతి నేంకతే. సమదుఃఖ సుఖ స్వస్థ సమలోష్టాస్మకాంచనః తుల్యప్రియా ప్రియో ధీర స్తుల్య నిందాత్మ సంస్తుతి మానావమానయోస్తుల్య స్తుల్యో మిత్రారి పక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీతస్ ఉచ్యతే. అర్జున, గుణాతీతుని యొక్క లక్షణము లిచట పేర్కొనబడినవి. ఈ లక్షణములను బట్టి మనుషుడు త్రిగుణములను దాటినది లేనిది తెలుసుకొనవచ్చును. గుణాతీతుడు తటస్థుడుగా నుండును. తనకే కారణము చేతనైన సత్వగుణ సంబంధమైన ప్రకాశము సుఖము గాని, రజోగుణ సంబంధమైన కార్య ప్రవృత్తి గాని, తమోగుణ సంబంధమైన మోహము నిద్ర నిద్రాతంద్రతలు గాని సంప్రాప్తించినచో వాని ఎడల ద్వేషము గాని, అవి తొలగినచో వానిని కోరుట గాని లేకుండును. గుణాతీతుని యొక్క తాటస్థ్యమును ఔదాసీన్యతని తెలుపుటకి ఈ విషయము బోధింపబడినదే కాని ఆయా మోహాది గుణములు అవలంబనీయములనియు తెలుపుట కాదు. మరియు ఇచట మోహమనగా అజ్ఞానమని అర్థము కాదు. యాలయన గుణాతీతునకు అజ్ఞానం ఎప్పుడో తొలగిపోయిండును. భగవానుడు తెలిపిన ఈ గుణాతీతుని లక్షణములందు నిశ్చలత్వము, సమత్వము, అనునవి ప్రధానముగా గోచరించుచున్నవి. కావున నిశ్చలత్వము ఏ చిన్న సంఘటన జరిగినను అజ్ఞాని బెదరిపోవును, తన సమత్వమును కోల్పోవును. కాని గుణాతీతుడు మేరు పర్వతము వలె గంభీరముగా కలిగి పరిస్థితులకు ఏమాత్రము చెల్లింపక నుండును, పైనున్న సూర్యు నుండును. కాబట్టి ఆ విచాల్యతే అనగా శ్వాస వాయువు లేక చిన్నాలలు పర్వతమును కదలింపజాలనట్లును, మేఘములకు పైనున్న సూర్యుని మేఘ జనితములకు పిడుగులు మెరుపులు వర్షము బాధింపజాలనట్లును, త్రిగుణములను దాటి మనస్సునకు ఆవలనున్న ఆత్మయందు నిలుకడగలిగియున్న యోగి పొంగవుడు ప్రపంచములోని ఏ సంఘటన చేయగాని ఆపత్తు చేయగాని చలింపక సదా ఆత్మయందే సుస్థిరుడైయుండును. ఆ ఆ యొక్క వికట పరిస్థితులన్నీ మనస్సునకు చెందినవి, గుణములకు సంబంధించినవి, ఉపాధికి చేరినవి. కానీ నేను గుణముల కంటే వేరుగనున్నవాడు, మనస్సునకు అతీతుడనయ్యున్నవాడను అని తలంచి అతడు మహాధైర్యయుతుడై మెలగును. గుణాతీతుని యొక్క గురుతులు ఈ విధంగా ఉంటుంది అర్జున అని చెబుతున్నాడు. సమత్వము మాన అవమానములందు, నిందాస్తుతులయందు, సుఖ దుఃఖములందు, ఇష్ట అనిష్టములందు, శత్రు మిత్రాదులందు, శిలాకాంచములందు గుణాతీతుడగు మహనీయుడు సమబుద్ధి కలిగి ఉండును. గుణాతీతుడైన శుకమునీంద్రుడు జనకుని ఆస్థానమునకేగినప్పుడు అతని పరీక్షార్థము జనకునుచే కలుగజేయబడిన సుఖ దుఃఖాదులందు అతడెంతటి సమత్వమును చూపెనో ఈ సందర్భమున మనం జ్ఞాపకం చేసుకోవలసినటువంటి అవసరం ఉన్నది. అట్టి మహనీయులు నిరంతరము ఆత్మస్థితి ఎందే ధ్యేయాకారమందే స్వవస్తువునందే నిలుకడ కలిగియుందురు. కావున మిథ్యారూప ప్రపంచమునందలి ఇట్టి ద్వంద్వములు వారినేమియు చేయజాలవు. మరియు నిందాస్తుతులు సుఖ దుఃఖములు మున్నగునవి మనోధర్మములే. కావున మనస్సాక్షియగు ఆత్మయందు సదా సుస్థితులయ్యుండు గుణాతీతులను జ్ఞానులను అవి కదిలింపజేయజాలవు. మరి ఒకనికి కలుగు సుఖ దుఃఖములు మనుజును ఎట్లు బాధింపజాలవో అట్లే ఉపాధిని తనకంటే వేరు చేసుకొనిన జ్ఞానిని గుణాతీతుని ఆయా ద్వంద్వములు బాధింపజాలవు. సర్వారంభ పరిత్యాగి ఈ పదమునకు సమస్త కార్యములందును కర్తృత్వమును వదిలినవాడని, అర్థము చెప్పుటయే సమంజసముగా నుండును. లేక కామ్య కర్మలన్నిటినీ వదలినవాడనియు చెప్పవచ్చును. లేక ఇతర కార్యములన్నిటినీ త్యజించి వైచి నిరంతరము బ్రహ్మనిష్టయందుండువాడనియు కూడా చెప్పవచ్చును. ఇట్టివాడు యహ ఎవడో సహా అతడు గుణాతీత ఉచ్యతే, గుణాతీతుడని చెప్పబడును అని తెలుపుట వలన యచ్చబ్ద ప్రయోగము గావింపబడినందువలన ఎవరైనను సరి ఆ స్థితిని బడయవచ్చుననియు అట్లు ప్రయత్నపూర్వకముగా ఆయా సద్గుణములను బడయవాడే గుణాతీతుడగును గాని తక్కిన వారు కారనియు స్పష్టమగుచున్నది. కావున సర్వులును అట్టి మహోన్నత స్థితికి యత్నించి కృతార్థత పడయవచ్చును అని మనకి ఇక్కడ తెలియబడినది. గుణాతీతుని యొక్క లక్షణములు ఇవి ఎట్లా ఉంటాయి అంటే, ఎవడు తనకు సంప్రాప్తించిన సత్వగుణ సంబంధముగు ప్రకాశము సుఖమును గాని, రజోగుణ సంబంధముగు కార్యప్రవృత్తిని గాని, తమోగుణ సంబంధముగు మోహ నిద్ర తంత్రమును గాని ద్వేషింపడు, అవి తొలగిపోయినచో వానిని అపేక్షింపడు, తటస్థును వలె నుండి ఆయా గుణ కార్యములచే ఏ మాత్రము చెలింపడు, గుణములు ప్రవర్తించుచున్నవని మాత్రము తెలుసుకొని ఉండును, ఏ పరిస్థితులందును చెలింపడో మరియు ఎవడు ఆత్మయంది స్థిరముగా నుండునో, మట్టిగడ్డ రాయి బంగారములందు సమదృష్టి కలిగి ఉండును, సుఖ దుఃఖములందు ఇష్టానిష్టములందు నిందాస్తుతులందు మాన అవమానములందు శత్రుమిత్రులయందు సమభావము కలిగి ఉండును, ధీరుడై వర్తించును, సమస్త కార్యములందును కర్తృత్వము విడిచివేయును, లేక కామ్యకర్మలన్నిటినీ త్యజించి వేయును, లేక సమస్త కర్మలను త్యజించి నిరంతరము బ్రహ్మనిష్టయందుండును, అట్టివాడు గుణాతీతుడని ఎరుంగుము అర్జున అని అర్జునుల వారి ద్వారా యావత్ ప్రపంచమునకు తెలియచేశారు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.